శివ శివ మూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నువ్వు శివుడి కుమారుడవు గణనాథ. గనగన గంటల్లో గణనాథ, నువ్వు గుణగుణ రావయ్య గణనాథ. గనగన గంటల్లో గణనాథ, నువ్వు గుణగుణ రావయ్య గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నువ్వు శివుడి కుమారుడవు గణనాథ. పాలు పండ్లు తెచ్చినాము గణనాథ, నీకు పాయసమండి పెట్టినాము గణనాథ. తీరొక్క పూలతోని గణనాథ, నీకు పూజలే చేసినాము గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నువ్వు శివుడి కుమారుడవు గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నువ్వు శివుడి కుమారుడవు గణనాథ. బంగారు బిందెల్లో గణనాథ, నీకు గంగ నీళ్ళు తెచ్చినాము గణనాథ. బంగారు బిందెల్లో గణనాథ, నీకు గంగ నీళ్ళు తెచ్చినాము గణనాథ. అభిషేకం చేసినాము గణనాథ, నీకు హారతులే ఇచ్చినాము గణనాథ. అభిషేకం చేసినాము గణనాథ, నీకు హారతులే ఇచ్చినాము గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నీవు శివుడి కుమారుడవు గణనాథ. గంపల్ల కుడుములు గణనాథ, నీకు సప్పాటి ఉండ్రాళ్ళు గణనాథ. గంపల్ల కుడుములు గణనాథ, నీకు సప్పాటి ఉండ్రాళ్ళు గణనాథ. వెలగ పండ్లు తెచ్చినాము గణనాథ, నువ్వు అలకమాని ఆరగించు గణనాథ. వెలగ పండ్లు తెచ్చినాము గణనాథ, నువ్వు అలకమాని ఆరగించు గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నువ్వు శివుడి కుమారుడవు గణనాథ. తెల్లారిపోతుంది గణనాథ, నువ్వు జల్ది జల్ది లేవవయ్య గణనాథ. తెల్లారిపోతుంది గణనాథ, నువ్వు జల్ది జల్ది లేవవయ్య గణనాథ. భక్తులంతా వచ్చినారు గణనాథ, వారు ముందు నిలిచినారయ్య గణనాథ. భక్తులంతా వచ్చినారు గణనాథ, వారు ముందు నిలిచినారయ్య గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నువ్వు శివుడి కుమారుడవు గణనాథ.
లంబోదరుడవు గణనాథ నువ్వు అంబాపుత్రుడవు గణనాథ... లంబోదరుడవు గణనాథ నువ్వు అంబాపుత్రుడవు గణనాథ... దేవాది దేవుడవు గణనాథ నువ్వు ఆది దేవుడవయ్య గణనాథ... దేవాది దేవుడవు గణనాథ నువ్వు ఆది దేవుడవయ్య గణనాథ... శివ శివ మూర్తివి గణనాథ నువ్వు శివుని కుమారుడవు గణనాథ... విద్యా బుద్ధులిచ్చే గణనాథ నువ్వు సిద్ధి గణపతివి గణనాథ... విద్యా బుద్ధులిచ్చే గణనాథ నువ్వు సిద్ధి గణపతివి గణనాథ... విఘ్నాలు తొలగించే గణనాథ మా విఘ్నరాజువయ్య గణనాథ... విఘ్నాలు తొలగించే గణనాథ మా విఘ్నరాజువయ్య గణనాథ... శివ శివ మూర్తివి గణనాథ నువ్వు శివుని కుమారుడవు గణనాథ... శివ శివ మూర్తివి గణనాథ నువ్వు శివుని కుమారుడవు గణనాథ.